Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
వైసీపీకి లైన్ క్లియర్ చేసేశారా? వచ్చే ఎన్నికల్లో వైసీపీని మీసమెత్తు కూడా ఛాన్స్ ఇవ్వబోమని tdp అధినేత చంద్రబాబు ప్రకటించారు. దీనిని tdp కార్యకర్తలు అందరూ నిజమే అనుకున్నారు. భారీ స్థాయిలో మార్పులు చేర్పులు ఉంటాయని కూడా ఆశించారు. దీనికి తోడు ఈ నాలుగు సంవత్సరాల కాలంలో జెండా మోసిన యువతకు ఒంగోలులో నిర్వహించిన మహానాడులో ముప్పై మూడు శాతం సీట్లు యువతకు కేటాయిస్తామన్నారు. కానీ తాజాగా ప్రకటించిన ఉమ్మడి కూటమి జాబితాలో ఎక్కడా వారికి చోటు దక్కలేదు. పైగా ముప్పై మూడు శాతం కాదు కదా, పది శాతం కూడా చోటు దక్కలేదు. మరీ ముఖ్యంగా యువ రక్తాన్ని ఎక్కిస్తాం, కొత్త రక్తాన్ని పారిస్తామని మాట కూడా కనిపించడం లేదు. కొత్త వారు ఎవరూ పెద్దగా కనిపించడం లేదు. యనమల రామకృష్ణుడు కుమార్తె దివ్యకు తుని టికెట్ ఇచ్చారు. ఈ కుటుంబం వరుస పరాజయాలు చవిచూస్తోంది. అయినా యనమల మాటను పక్కన పెట్టలేని దైన్యం tdp లో ఆవరించింది. ఇక పెద్దాపురం, ఇక్కడ నుంచి మరోసారి నిమ్మకాయలను భుజాన ఎత్తుకున్నారు. గత ఎన్నికల్లో చావు తప్పినట్లు ఈయన గెలుపు గుర్రమెక్కారు. ఇక కడపలో మాధవిరెడ్డికి అవకాశం ఇచ్చారు. గెలుపు ఇక్కడ వన్ సైడ్ అయిపోవడం ఖాయం. ఎందుకంటే మైనారిటీ వర్గం మెజారిటీ ఉన్న ఈ నియోజకవర్గంలో వైసీపీ వ్యూహాత్మకంగా మైనారిటీలకే ఇస్తోంది. చంద్రబాబు ఈ విషయాన్ని అందిపుచ్చుకోలేకపోయారని అనుకోవాలా? ఇలా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ప్రకటించి తొంభై నాలుగు నియోజకవర్గాల్లో పది మంది మినహా అందరూ పాత కాపులే కావడంతో వైసీపీ చేసిన ప్రయోగానికి చంద్రబాబు విరుగుడు మంత్రం కనిపెట్టకపోవడంతో అధికార పార్టీకి లైన్ క్లియర్ చేసినట్లుగా కనిపిస్తూ ఉండడం, నిజానికి వైసీపీ జాబితాలు ప్రకటించినప్పుడు ఇంతకన్నా బలమైన నాయకులను చంద్రబాబు ఇస్తారని అందరూ అనుకున్నారు. బీసీలకు ప్రాధాన్యత పెరుగుతుందని అనుకున్నారు. కానీ ఆ ఊసు ఇప్పటికైతే లేదు.